ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, నా 5 ఏళ్ల పరిపాలనలో మంచి చేసుంటే నాకు ఓటేయండి, ఈరోజు మేమంతా సిద్ధంగా ఉన్నాం వచ్చే ఎన్నికల్లో గెలవడానికి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
అవును, జగన్మోహన్ రెడ్డి నువ్వు దేనికి సిద్ధం అంటే ప్రజల ధన అది దోసుకోవటానికి సిద్ధమా, లేకపోతే ప్రజల్ని చంపడానికి సిద్ధమా? మీ బాబాయిని చంపావు, రేపు ఎలక్షన్, ఇప్పుడు రేపు నామినేషన్ అయిపోయాలకి ఎవరిని చంపాలనుకుంటున్నావు? మరి జగన్మోహన్ రెడ్డి మీ చెల్లెలు, మీ పిన్ని, మీ అమ్మ అందరు కూడా నీకు చీ ఓటు వేయొద్దు, ఓటేస్తే ఈ ఓటు మామూలుగా దుర్వినియోగం చేస్తారు, మీరు ఓటు వేయొద్దు, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, మాయ మాటలు మాయ వ్యవహారం చేసి మామూలుగా ప్రజల్లోకి వచ్చాడు. మా నాన్నగారిని చంపి 5 సంవత్సరాలు అయితే ఒక కుటుంబంలో అక్క చెల్లి మామూలుగా ఎవరిని కాపాలనేవాడు ప్రజల్ని ఏం కాపాడతాడు, ప్రజలు మామూలుగా రాష్ట్రాన్ని ఏం కాపాడతాడు? అంతా దొంగ వేషాలు దొంగ కథ అని చెప్పేసి వాళ్ళ చెల్లెలే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు అసలు ఏ విధంగా నువ్వు రావాలనుకుంటున్నావు? మళ్ళీ నువ్వు నేను సిద్ధం అంటున్నావు, దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? జనాల్ని దోసుకోవటానికి సిద్ధమా? ఆస్తులు దోసుకోవటానికి సిద్ధమా? దేవస్థానాలు దోసుకోవటానికి సిద్ధమా? మామూలు పిల్లలకి అమ్మఒడి అని చెప్పావు, అమ్మఒడి ఏం చెప్పావు? నీ భారతి చెప్పింది 2019లో పాదయాత్రలో ఇద్దరు బిడ్డలు ఉంటే 15,000 అనింది. నీ భారతికి తెలుగు రాదు సరిగా, నీకు తెలుగు రాదు సరిగా, నువ్వు కొబ్బరికాయ కొట్టలేవు, ముసలోడు ముసలోడు Chandrababu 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 అంటూ నువ్వు Chandrababu నాయుడు లోకేష్ బాబు నీకు అనని రోజు లేదు, నువ్వు మేము వినని రోజు లేదు. నువ్వు ఎప్పుడు కూడా Chandrababu నాయుడు ముసలోడు ముసలోడు అంటాడు, నువ్వేం పెద్ద ముసలోడివి, నువ్వు కొబ్బరికాయ కొట్టలేకపోతే, నువ్వు వంగి కొబ్బరికాయ కొట్టలేని దౌర్భాగ్యుడు మాకు సీఎంగా వచ్చావు. నువ్వు మాకు మళ్ళీ 5 సంవత్సరాలు దేనికి బాబు? ఎవరిని చంపాలని, ఎవరిని దోసుకోవాలని? నువ్వు నేను ఒక స్థలం కొనుక్కున్నా, నేను ఒక పొలం కొనుక్కున్నా, నేను పొలం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషన్ ఖాతాల మీద నా ఫోటో నా పేరు ఉండాలి. నీ ఫోటో ఏంటి జగన్మోహన్ రెడ్డి? నువ్వెవరు దోసుకోవాలని, నిన్ను నమ్మి ఎవరు ఓటేయాలనుకుంటున్నావు? నేను సిద్ధం నేను సిద్ధం అంటున్నావు. పోయిన పేకు ఇది వీడియోలు పెట్టి నువ్వు జనాన్ని చూపిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు నీ పరిపాలన ఇంతవరకు చాలు నాయనా. ఇంకొక విషయం జగన్మోహన్ రెడ్డి, నువ్వు కేసులు పెట్టావు ఎంతమందిని, బీసీలు, ఎస్టీ ఎస్టీలు, నా ఎస్టీ ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నారు. నీ బాబుకు పుట్టారా, నీకు పుట్టారా? నీ అక్కలు చెల్లెమ్మలు అంటున్నావు. నువ్వేమైనా ఎవరికి పుట్టావు? నువ్వెవరికి పుట్టావు? ఎంతమందికి నువ్వు అన్నదమ్ముడివి, ఎంతమందికి మేనమావి, ఎంతమందికి నువ్వు అన్నదమ్ముడివి, ఎంతమందికి బిడ్డ? ఎవరికి బిడ్డ జగన్మోహన్ రెడ్డి? నువ్వు బిడ్డవు కాదు గెడ్డవి, నువ్వు బిడ్డవు కాదు గెడ్డవి జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకైనా నీకు డిపాజిట్ కూడా రాదు. నువ్వు అన్నావు మాకు 24 సీట్లు అన్నావు, నీకు 20 సీట్లు ఇస్తాం ఈసారి, నీకు 20 సీట్లు ఇస్తాం జగన్మోహన్ రెడ్డి, నువ్వు కాసుకో. నీకు అరే సజ్జల్ సజ్జల్ నువ్వేమన్నావు సజ్జల్? నువ్వు పోయినసారి Chandrababu నాయుడిని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడావు సజ్జల్. నీకు ఇచ్చేది రేపు నీకు రేపు జూన్లో నీకు మంచి గిఫ్ట్ ఇస్తావు సజ్జల్. నీకు జగన్మోహన్ రెడ్డికి, వాడు కొడాలి నానిగాడికి, మామూలుగా చాలా మంది ఉన్నారు, రోజాకి, మీకు అందరికి కూడా మంచి గిఫ్ట్ ఇస్తాం, మంచి ఆఫరు, బంపర్ ఆఫర్ ఇస్తాం జగన్మోహన్ రెడ్డి. నువ్వు కాసుకో. నువ్వు
అంటే మొన్న బీజేపీను జనసేన తెలుగుదేశం ప్రజాగళం అంటూ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి ప్రజలు ఎవరు రాలేదు, ఖాళీ కుర్చీలే ఉన్నాయి ఈ రోజున అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కళ్ళు పెట్టి చూశాడో లేకపోతే భూతద్దం పెట్టి పెట్టి చూశాడో, వాడు జగన్మోహన్ రెడ్డి కళ్ళు ఉన్నాయో కళ్ళు లేవో నాకైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి అక్కడికి వచ్చి నువ్వు చూస్తే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి. నువ్వు మామూలుగా టీవీల ముందు మీడియాల ముందు మాట్లాడటం కదా జగన్మోహన్ రెడ్డి. మరి అప్పుడు నువ్వు జనాలు లేరన్నావు, నీకు జనాలు వచ్చారా జగన్మోహన్ రెడ్డి? నువ్వు పేడిఎం బ్యాగ్స్ నువ్వు 500 600 బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి మందు సీసాలు ఇచ్చి బస్సులు పెట్టి నువ్వు తీసుకొచ్చావు. మా Chandrababu నాయుడు ఖచ్చితంగా వచ్చిన కార్యకర్తలు అక్కడ మామూలుగా వందలు ఇచ్చి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిన వాళ్ళు కాదు, స్వచ్ఛతనంగా వచ్చిన వాళ్ళు కార్యకర్తలే అక్కడ జనాభా. జగన్మోహన్ రెడ్డి నీలాగా దొంగేశాలు అబద్ధాలు ఇవన్నీ చెప్పరు జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకైనా నువ్వు మానుకుంటే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి. మామూలుగా నువ్వు ఆరోపణలు చేయటం మటుకు నీకు కరెక్ట్ అయింది కాదు జగన్మోహన్ రెడ్డి.
అంటే బీజేపీ కలవడంతో TDP ఓటేస్తే చాలా మంది నష్టపోతారని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
ఎందుకు నష్టపోతారు? నువ్వు చేసే అక్రమాలు రేపు ఎలక్షన్ అప్పుడు నువ్వు చేసే అక్రమాలు, నువ్వు ధర్నా చేసి నువ్వు మామూలుగా ఎక్కడ బూతుల్లోకి వెళ్ళి ఓట్లు అయినీరని ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి దొంగ ఓట్లు వేపిస్తావని మేము భయంతో మామూలుగా బీజేపీతో కలిసాం. ఆయనతో చెప్పాం, ఇది సంగతి, ఇక్కడ రాష్ట్రంలో అవినీతి జరుగుతుంది, అన్నీ అక్రమాలే, అన్నీ ఏదన్నా తప్పు ఎత్తి చూపించిన వాళ్ళని వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు కేసులు పెడుతున్నారు, వాళ్ళని చంపుతున్నారు, వాళ్ళని హింసిస్తున్నారని చెప్పేసి మోడీ గారితో పవన్ కళ్యాణ్ గారు మామూలుగా ఇది Chandrababu నాయుడు గారు వెళ్ళి మాట్లాడి పొత్తు కుదుర్చుకున్నారు. మీ మూడు కలవటం వల్లే జగన్మోహన్ రెడ్డిని దింపడానికి సిద్ధానికే మామూలుగా మనం ఈ మూడు కూడా కమెండ్గా కలిసి చేస్తున్నాం.
అదే అంటే ఈరోజు కొడాలి నాని గారు కానీ మంత్రి రోజా గారు కానీ సవాల్ చేస్తున్నారు, ఊపిరి ఉన్నంత వరకు వైసీపీ జెండా మోస్తాము, ఇక్కడ మా నియోజకవర్గాల్లో గెలిచి తీరుతాము అని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నారు. ఏం చేస్తారు?
రోజా నీకు సిగ్గు లేదు రోజా, నీకు Chandrababu నాయుడు పెట్టాడే రోజా నీకు భిక్ష, నీకు పదవి బిచ్చ, నీకు అసలు రాజకీయం బిచ్చ పెట్టిందే Chandrababu నాయుడు. నువ్వు ఇవాళ పోయి ఆ పేడెం దగ్గర ఆ కుక్క దగ్గర నువ్వు పోయి మాట్లాడుతున్నట్టు సొంత చిన్నాయని చంపాడు, తండ్రిని చంపి మామూలుగా ఎవరో చంపేశానన్నారు, విమానంలో పేలిపోయాడు, ముక్క కూడా దొరకల. ఎవరు ముక్కలో వాళ్ళ ముక్కల్లో ఏ ముక్క పెట్టి సమాధి కట్టారో తెలీదు. ఒక తండ్రిగా చనిపోయి చేస్తే నువ్వు పదవి కోసం రాజీనామా చేపించి చేసినోడివి నువ్వు మాట్లాడుతున్నావు రోజా. నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎలా అంటాడని నువ్వు పోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర మాట్లాడుతున్నావు అంటే నువ్వు అసలు ఎలాంటి దాని అని అనుకోవాలి. నువ్వు అంతకంటే జగన్మోహన్ రెడ్డి కంటే నువ్వు ఇంకా చెడు పనులు లంచముండవి.
అంటే ఈరోజు వెల్లంపల్లి గారు సవాల్ చేస్తున్నారు, 50,000 మెజార్టీతో గెలుస్తాను సెంట్రల్ నియోజకవర్గం.
అరే ఎల్లంపల్లి ఉల్లిపాయ, అరే పొడ్డు బుడంకాయ, మా మా బోండామన్నా ఊరకు కదనేది. ఒరే ఎల్లంపల్లి, నువ్వు అక్కడ కొబ్బరి చిప్పలు అమ్ముకున్నావు, ఎక్కడెక్కడ టీ కొట్లు, ఎక్కడెక్కడ కిరాణా షాపులు, ఎక్కడెక్కడ గోల్డ్ షాపులు, ఎక్కడెక్కడ ఫ్యాన్సీ షాపులు, ఎక్కడెక్కడ చెప్పుల షాపులు అన్నీ కూడా అక్కడ కంపు చేసి అందరూ నీ గురించి నువ్వు ఎప్పుడెప్పుడు పోతావని అందరూ కూడా వన్ టౌన్ వాళ్ళు దండం పెట్టుకొని నువ్వు ఈ దరిద్రం పోయిందని చెప్పాను అన్నారా? నువ్వు అమ్మవారి గుళ్ళో ఇది ఏ ఎండు సింహాలు దోసినోడివి నువ్వు. నువ్వు 50 కాదు, నువ్వు 20 సంపాదించరా నాయన, 20 సంపాదించరా.
నా పేరు రమ్య అండి.
ఎక్కడండి మీది?
మాది 31వ డివిజను జనసేన.
31. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు, ఈరోజు మహిళలకు పథకాలు ఇస్తున్నానని చెప్పి అంటున్నారు కదా, ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు?
మహిళలకి పథకాలని చెప్పన్నారు. మరి ఎంతమంది తీసుకున్నారో వాళ్ళకే తెలియాలి మహిళలకి. ఎందుకంటే వాళ్ళ నేను కూడా ఉన్నాం కాబట్టి మహిళలు చాలా వరకు పథకాలు పెట్టి ఆ సగానికి సగం మంది ఇవ్వలేదు. సగానికి సగం మందికి మహిళలకైతే పథకాలు ఏమి రాలే. అమ్మఒళ్ళలో కూడా అమ్మఒడి వచ్చినట్టుగా చూపించి కూడా అమ్మఒళ్ళు ఇవ్వని కూడా ఉన్నాయి. ఒకసారి రెండు సార్లు ఇచ్చి మిగతా వాళ్ళని కూడా ఆఫ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మఒడి కూడా రావడం లేదు.
అంటే ఎలా ఉన్నాయి ఈరోజు కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీల విషయంలో కానీ?
కరెంటు బిల్లు అనేసరికి చాలా ఘోరంగా ఉంది. కరెంటు బిల్లు కట్టలేక అసలు చాలా తిప్పలు పడుతున్నారు. డబల్ డబల్ ఛార్జీలు పడుతున్నాయి. ఇది వరకు వచ్చేసి 18వ తారీఖు 28 అలా వచ్చి ఫీజులు బిక్కెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఒక నెల బిల్లు కట్టబోయేసరికి 4వ తారీఖు వచ్చి కూర్చుంటున్నారు. 4వ తారీఖు ఎవరికి వస్తున్నాయి జీతాలు? కరెంటు బిల్లు ఎక్కడ కడతారు? ఒక నెల కట్టబోతే రెండో నెల ఎమ్మటే ఫీజు బిక్కెళ్ళడానికి వచ్చేస్తున్నారు. అలాంటివి ఎన్నో ఎదుర్కొన్నారు కరెంటు బిల్లు విషయంలో. చాలా కరెంటు బిల్లు 200 వచ్చే చోట 2000 కూడా వచ్చిన బిల్లులు ఉన్నాయి.
అదే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు నేను మళ్ళీ గెలుస్తాను 175 అని అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అలా, ఏం చెప్తారు? ఆయన గెలుస్తారా అంటారా ఏంటి?
ఏమో మరి ఆయన గెలుస్తా అని ఆయన నమ్మకం ఉంది మాకైతే. మళ్ళీ ఆయన గెలిస్తే ఈ స్టేట్ వదిలేసి ఎటు వెళ్ళిపోవాలా అయోమయ పరిస్థితిలో అయితే ఉన్నాం. పిల్లలు ప్రస్తుతానికి రాజధాని ఏదనేది కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అలాంటప్పుడు ఇంకా మరి ఆయన ఎలా ఏ నమ్మకంతో గెలుస్తా అంటున్నారో అది ఆయనకే తెలియాలి. మేమైతే సిద్ధంగా లేము, సంసిద్ధంగా ఉన్నాం.